బారెడ్డి కొండారెడ్డి, తుమ్మలకుంట, సావల్యపురం మండలం, పల్నాడు జిల్లా. మాకు ఇత్తనం ఏరే వాళ్ళు ఎడబండితే మేము దాన్ని బట్టి తీసుకున్నాం. చచ్చే మొక్క శాతం బాగానే వచ్చింది, ఏరు బాగానే వచ్చింది, కుచ్చేరు చావు ముక్కలు చెట్టు బాగానే ఉంది, నడుము విత్తనం బాగానే ఉన్నాయి, పంగలు బాగానే ఉన్నాయి. చచ్చే పిల్లకలు బాగా వచ్చినాయి కింద నుంచి, కాపు బాగానే ఉంది ఇప్పటికి. మరి చిక్కన కాపు అండి ఇది, కాయ రంగుగా ఉంది, క్వాలిటీగా, తెగులేం పెద్దగా ఆశ లేదు లేడు. మొక్క బాగానే వచ్చిందండి, విత్తనం బీరు కాకుండా వచ్చింది. వర్షం ఎక్కువ ఏం కాల మరి నాకు, నేను వేసింది కూడా 2 తల్లి నీళ్ళు, బాగానే ఉంది, లైన్గానే ఉంది ఇప్పటికి. అది కాపు పలసన కొద్దిగా, ఇదేం చిక్కన కాపు, చిక్కన కాపే. కాయ కూడా క్వాలిటీగా ఉంది, కాయ రంగు ఉంది ముందు క్వాలిటీ. ఇది రెండో టెప్ వేసింది ఇప్పటికి, ఇంకా రెండు కాసి మూడో రెడీగా ఉంటుంది కదా. రెండుకో ఒకటే ముందు తెచ్చి కొడుతున్నా, ఇదే ముందు వస్తుంది. ఆ ముందు ఏంటి చూపిస్తుంది సచ్చే అదే మరి, అదే ఏరా రకం. కాయ బాగానే ఉందండి, కాయకి మనం లెక్కేసినండి 100 వేసుకోవటమే. ఎండు తెగులు, కాయకుళ్ళుడు, ఆకు మచ్చ ఇంకేమి లేవు, బాగానే ఉంది మరి ఇప్పటికి. ఆలు శాతం బాగానే ఉంది, ఎక్కువగానే ఉందనే కండి చెప్పింది. వాటికి దిగుబడి తేడా వద్దనుకుంటున్నాం మరి. తాలు శాతం తక్కువే ఉందండి, కాయ క్వాలిటీ వచ్చి తాలు అనేది పెద్దగా అనిపించట్లా, దానికి కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఎకరానికి 45 వచ్చింది అనుకుంటున్నాను నేను, 50 లోపు కాసుకొని. ఇంకా పైకి వచ్చాక పిండాలు పడి ఉండే, ఇప్పుడు ఏమవుతుంది కింద నుంచి కాయ మరి రెండు టెప్పులు బాడీ వచ్చినాయి. బాగా సైజే ఉంది కాయ, రెండు కింద పైన ఏం తగ్గల, సైజు ఒకటే వచ్చింది. మరి పెట్టుబడి మందులు ఏం తక్కువ ఉందిలే, కొట్టాల సాయం నుంచి కొట్టినాం. వాటికైతే 7-8 సార్లు కొడితే దీనికి ఒక 5-6 సార్లు అయిపోయింది, కంట్రోల్ అయింది. అదేమో 6-7 సార్లు కొట్టినా కానీ కంట్రోల్ కావట్లా. నా అన్ని తెగులు తక్కువ ఉంటుంది, కొద్దిగా చిక్కన వచ్చింది కాపు, వేసుకోవచ్చు రైతు కూడా. టెక్నాలజీలో అన్ని తెగుళ్ళు మామూలుగా సావిగా తట్టుకుంటుంది. కాయ మచ్చకి తాలుకాయ రాలేదు, ఈ మామూలు నల్లి తట్టుకుంది, ఈ మొదటి కాపింది, కాపు వచ్చేళ్ళకి చిక్కగా ఉంది. కాయ దిగుబడి కాయ ఒకటే సైజుకి వచ్చింది. కాయను బట్టి మళ్ళీ బుక్ చేద్దాం అనుకుంటున్నాం ముందు నాడు సంవత్సరానికి. ఆ రకాలు ఆపేద్దాం అనుకుంటున్నాం. వాటికి మొత్తం వచ్చింది, కుళ్ళుడు వచ్చింది, కొమ్మ కుళ్ళుడు మొత్తం వచ్చింది, నల్లి కూడా ఎక్కువ వచ్చింది. ఆ విత్తనం నచ్చిందండి బాగానే. ఆ విత్తనం వాళ్ళందరూ మేము చూసినా నాకు బాగానే ఉంది. మరి విత్తనం అందరూ వేసుకుంటాం అంటున్నారు చూసి రైతులు. ఆ విత్తనం వేయొచ్చు.
Swastik Teja.